Welcome to Real Estate Channel. నా పేరు సత్యనారాయణ. పెట్టుబడి కోసం ఒక మంచి ప్లేస్ అయితే చూస్తున్నారా? అసలు పెట్టుబడి ఎక్కడ పెట్టాలని వెతుకుతున్నారా? అలాంటి వారి కోసం ఒక మంచి ప్రాజెక్ట్ అయితే తీసుకొని వచ్చాము. ఇప్పుడు శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ప్రాంతాలలో కొన్ని ప్రాంతాలు, అది కూడా మనకు గచ్చిబౌలి, నియోపోలిస్, కోకాపేట, ఈ విధంగా చాలా ఇవన్నీ అభివృద్ధి చెందాయి. వీటికి ఆనుకొని ఇప్పుడు అతి వేగంగా అభివృద్ధి చెందుతున్న ప్రాంతాలు కనుక చూసుకున్నట్టయితే శంకర్పల్లి, మోకిలా. అలాంటి ఏరియాలోనే మనకు మోకిలాలో ఒక మంచి luxury gated community open plot project అయితే మేము ముందుకు వచ్చాము. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి కంప్లీట్గా D T C P and RERA approved project అండి. మొత్తం పదహారు ఎకరాల్లో మనకి ఈ ప్రాజెక్ట్ అయితే ఉంటుందన్నమాట. మీరు చూసుకోవచ్చండి. అంటే ఇప్పుడు అభివృద్ధి చెందుతున్న ప్లేస్లలో కనుక చూసుకున్నట్టయితే ఏ గవర్నమెంట్ వచ్చినా లేకపోతే ఎన్ని గవర్నమెంట్లు చేంజ్ అయినా కానీ ఈ ప్రాంతం అయితే ఎప్పటికీ అభివృద్ధి చెందుతూ ఉంది. దీనికి మెయిన్గా రీజన్ ఏంటంటే మనకు I T connectivity and I T sector అంతా ఆ ఏరియాలో కనెక్టివిటీ తోటి ఉండడం కనుక. మీరు అక్కడి నుంచి కనుక ఇప్పుడు ఏదైతే నేను ప్రాజెక్ట్ అయితే చెప్తున్నామో ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మనకు మోకిలాలో వస్తుందండి. మోకిలాలో కనుక చూసుకున్నట్టయితే విల్లాస్ పరంగా కానీ డెవలప్మెంట్ పరంగా కానీ చాలా డెవలప్మెంట్స్ అయితే జరుగుతున్నాయి అన్నమాట. ఆ ఏరియాలో కనుక చూసుకున్నట్టయితే బెస్ట్ విల్లా ప్రాజెక్ట్ కూడా మనకు హైదరాబాద్ సరౌండింగ్లో చూసుకుంటే మోకిలాలో మాత్రమే ఉందన్నమాట. మోకిలాలో కనుక చూసుకున్నట్టయితే మెయిన్ రోడ్కి ఆనుకొని మంచి మంచి ప్రాజెక్టులలో ప్రైజెస్ కూడా మనకు విల్లాస్ కూడా రెండు కోట్లు మూడు కోట్ల పైనే ఉన్నాయన్నమాట. అలా అన్ని కోట్లలో విల్లాస్ పెట్టలేని వారి కోసమే ఒక మంచి ప్రాజెక్ట్ అయితే మేము తీసుకొని వచ్చాము. ఈ ప్రాజెక్ట్లో కనుక చూసుకున్నట్టయితే మనకు కంప్లీట్గా ఓపెన్ ప్లాట్స్ ఉంటాయన్నమాట. ఇందులో వచ్చేసి మనకు one eighty five square yards నుంచి three hundred four hundred different different సైజెస్లో కూడా మనకు ఓపెన్ ప్లాట్స్ అనేది ఈ ప్రాజెక్ట్లో అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి మనకి ఇప్పుడు పక్కన స్క్రీన్ పైన కూడా మీరు చూస్తున్నారండి ఈ ప్రాజెక్ట్ సంబంధించిన వీడియోనే అనమాట. ఇందులో కనుక చూసుకున్నట్టయితే మనకు సీసీ రోడ్స్ కానీ వాటర్ ట్యాంక్ కానీ డెవలప్మెంట్స్ కానీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా మనకు ప్రాజెక్టులు కంప్లీట్ అయ్యాయండి. ఇందులో వచ్చేసి మనకు కంప్లీట్గా C C roads thirty feet forty feet C C roads అయితే ఉన్నాయి. మన శంకర్పల్లి జంక్షన్ చూసుకున్నా కానీ ఇటు మోకిలా చూసుకున్నా కానీ ఇటు ఇక్కడ ఐసీఎఫ్ఏ కానీ చూసుకున్నా నియోపోలిస్, కోకాపేట ఇవన్నింటికి సరౌండింగ్లోనే మనకి ఈ ప్రాజెక్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి, ఆ ఏరియాలో స్టేయింగ్ చేయాలి అనుకునే వాళ్ళకైతే the best ప్రాజెక్ట్కి అయితే ఈ ప్రాజెక్ట్ అయితే మేము చెప్పగలుగుతాము. ఈ ప్రాజెక్ట్ సంబంధించిన ఎటువంటి డీటెయిల్స్ కావాలనుకున్నా కానీ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ ఉంటుంది కానీ ఆ నెంబర్ కూడా కాంటాక్ట్ చేయొచ్చండి. ఇది బెస్ట్ ప్రాజెక్ట్ అయితే ఈ ప్రాజెక్ట్ ఉంటుందండి. ఇప్పుడు నేను చెప్పే ప్రాజెక్ట్ వచ్చేసి మన గచ్చిబౌలి నుంచి కనుక చూసుకున్నట్టయితే hardly twenty to twenty five minutes లోపు అయితే మన ప్రాజెక్ట్ దగ్గరికి అయితే రీచ్ అవ్వచ్చండి. మనకు IT sectors అన్నింటికి కూడా కనెక్టివిటీ తోటి మనకి ప్రాజెక్ట్ ఉంటుంది. ఇటు కనుక చూసుకున్నట్టయితే మనకు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కానీ నియోపోలిస్ కానీ ఇప్పుడు కొత్తగా అభివృద్ధి చెందుతున్న జంక్షన్స్ అన్నింటికి కూడా ఇది చాలా దగ్గరలో ఉంటుందన్నమాట. మన కొల్లూరు, వెలిమల ఈ ఏరియా కనెక్టివిటీ ఉంటుంది, మనకు ముంబై హైవే కనెక్టివిటీ ఉంటుంది. ఇప్పుడు మొత్తం ఏరియాస్ అన్నింటికి కనెక్టివిటీ తోటి అయితే ఈ ఓపెన్ ప్లాట్ ప్రాజెక్ట్ అయితే ఉంటుందండి. ఫ్యూచర్లో మంచి ఇన్వెస్ట్మెంట్ పరంగా చూసుకున్నా కానీ ఇప్పుడు ప్రజెంట్ ఇప్పటికిప్పుడు మనం ఇల్లు కట్టుకొని ఉండడానికి కూడా వీలుగా ఉండే ప్రాజెక్ట్ ఈ ప్రాజెక్ట్ అండి. ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన ఎటువంటి డీటెయిల్స్ కావాలన్నా స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుందా, నెంబర్ కాంటాక్ట్ చేసినట్టయితే ప్రాజెక్ట్ కంపెనీ పర్సన్ ఉంటారు, వాళ్ళు కంప్లీట్ డీటెయిల్స్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తారు. ఇది డైరెక్ట్గా కంపెనీ నుంచి వచ్చిన సేల్స్ అన్ని. ఇందులో మీరు ఇప్పుడు కనిపిస్తున్న వీడియోస్ అన్ని మీరు చూస్తున్నారు కానీ సైడ్లో ప్లే అవుతున్నాయి అన్ని ప్రాజెక్ట్ సంబంధించిన వీడియోస్ అనమాట. The best community ప్రాజెక్ట్గా ఈ ప్రాజెక్ట్ అయితే ఉంటుందండి. ఇంకెటువంటి డీటెయిల్స్కైనా నెంబర్ కాంటాక్ట్ చేయండి. Thank you.